హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి డ్యాన్స్ నేర్పించడానికి అని చెప్పేసి శోభాచంద్ర గది కావాలి అని చెప్పి అడుగుతుంది. ఆ గది ఎందుకు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ అనగానే, ఇంట్లో ఎవరి గదులు వాళ్ళకి ఉంటాయి, నేను డ్యాన్స్ నేర్పించాలి అంటే వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది, ఆ గది అయితే ఖాళీగా ఉంది కదా అందుకని అడిగాను అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర ఇక శోభాచంద్ర గదిలోకి భూమిని తీసుకెళ్ళగానే ఇక భూమి అయితే శోభాచంద్ర ఫోటోను చూసి అలా తన చేతితో తడుముతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏమో పక్కనే ఉన్న బీరువా తెరిచి పెట్టగానే ఇక భూమి అక్కడికి వెళ్ళి అక్కడున్న బంగారం, డబ్బు, నగలు ఏవీ ముట్టుకోకుండా శోభాచంద్ర గజ్జెలు మాత్రమే తీసుకొని వాటిని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక అది చూసి శరత్చంద్ర అయితే శోభ చనిపోయిన తర్వాత తన వస్తువులు నా కంట ఏవి పడకూడదు అని చెప్పేసి ఇక్కడ దాచానమ్మా, ఎందుకు అంటే తన వస్తువులను చూస్తూ ఉంటే తను నా పక్కన లేదు అనే బాధ నాకు ఎక్కువైపోతుంది, అందుకనే తన వస్తువుల్ని ఇలా భద్రంగా దాచిపెట్టేశాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. తర్వాత ఏమో భూమి తన చేతిలో ఉన్న గజ్జెలను చూస్తూ, అంకుల్ ఈ గజ్జెలు నేను తీసుకోవచ్చా, మీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా, ఇవి నా దగ్గర ఉంటే మా అమ్మ అదే మా గురువు గారు నా దగ్గర ఉన్నట్టే ఉంటుంది, ఆవిడ గుర్తుగా నేను దాచుకుంటాను, ఇవి తీసుకుంటాను అని చెప్పేసి ఇక భూమి శరత్చంద్రని అడిగేసి ఆ గజ్జెలు తీసుకుంటుంది. తర్వాత ఏమో శరత్చంద్ర, నాకు చిన్న పని ఉందమ్మా, నేను వెళ్తాను, నువ్వు ఈలోపు ఇంట్లో వాళ్ళందరికీ డ్యాన్స్ ప్రాక్టీస్ చెప్పి అని చెప్పేసి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకో వైపు ఏమో గగన్ ఇంటికి పెళ్ళి వాళ్ళు వస్తారు. అలా వాళ్ళు వస్తూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే, ఏంటమ్మా ఇది, నాకు ఆఫీసులో మీటింగ్ ఉంది అని చెప్పినా కూడా నన్ను ఆపి మరీ పెళ్ళి కూతుర్ని చూడమని చెప్తున్నావు, నేను నీకు ఆల్రెడీ ముందే చెప్పాను కదా, నీకు ఏ అమ్మాయి నచ్చితే ఆ అమ్మాయి మెల్లో నేను తాళి కడతాను అని చెప్పేసి మళ్ళీ ఇదంతా ఏంటమ్మా అని చెప్పేసి అలా శారదను అడుగుతూ ఉంటే ఇక శారద అయితే, అరే గగన్, నువ్వు పెళ్ళి నీ కోసం చేసుకోవాలి కానీ నా కోసం కాదు, కలిసి జీవితాంతం బతకాల్సింది నువ్వు, నువ్వు చేసుకునే అమ్మాయి నీకు నచ్చాలి నాన్న, నాకు కాదు అని చెప్పేసి అలా శారద అంటుంటుంది. ఇక అంతలోనే వాళ్ళు లోపలికి రావడంతో ఇక శారద అయితే, నమస్కారం అండి, ఈ అబ్బాయి మా అబ్బాయి అని చెప్పేసి వాళ్ళని కూర్చోమని చెప్తుంది. ఇక వీళ్ళు కూడా అలా సోఫాలో కూర్చున్నాక ఇక గగన్కి అయితే, నాన్న గగన్ ఒకసారి అమ్మాయిని చూడు అని చెప్పేసి అంటుంది. ఇక గగను అలా సిగ్గుపడుతూ ఉంటాడు అమ్మాయిని చూడడానికి. తర్వాత ఏమో పంతులు గారు, అమ్మ నువ్వు కూడా అబ్బాయిని చూడమ్మా, మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఇప్పుడే అబ్బాయిని అడగచ్చు, అమ్మ శారదమ్మ మీకు కూడా ఏమైనా ప్రశ్నలు ఉంటే ఇప్పుడే అమ్మాయి వాళ్ళని అడిగితే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక శారద అయితే, మా గురించి పంతులు గారు మీకు మొత్తం చెప్పే ఉంటారు కదా అని చెప్పేసి వాళ్ళను అడగగానే, అవునండి చెప్పేశారు అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇక పంతులు గారేమో, బాబు నువ్వు అమ్మాయిని ఏమైనా ప్రశ్నలు అడగాలా అని చెప్పేసి అంటూ ఉంటే లేదు అని చెప్పేసి గగన్ అంటాడు. కానీ పెళ్లి కూతురు మాత్రం నేను తనతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పేసి అలా అడుగుతుంది.
ఇక పెద్దవాళ్ళందరూ సరే అని చెప్పేసి వాళ్ళిద్దరిని అలా పైకి పంపిస్తారు మాట్లాడుకోవడానికి. తర్వాత ఏమో భూమి, అయ్యో నేను నాన్న ఫోన్ చేశారు అనే ఆనందంలో హడావిడిగా వచ్చేసాను, కనీసం ఆంటీకి మాట కూడా చెప్పలేదు, నేను ఎక్కడికి వెళ్ళానో ఏంటో అని ఆంటీ నా గురించి కంగారు పడిపోతూ ఉంటుంది. ఆయన ఆఫీస్కి వెళ్ళే టైం కూడా అయ్యింది, టిఫిన్ చేశారో లేదో ఒకసారి ఫోన్ చేసి కనుక్కుందాం అని చెప్పేసి భూమి అలా ఫోన్ చేస్తుంది. ఒకసారి ఫోన్ చేయగానే ఇక ఫోన్ ఎవరు లిఫ్ట్ చేయకపోవడంతో రెండోసారి కూడా ఫోన్ చేస్తుంది. తర్వాత ఏమో శారద పూర్ణి వెళ్ళి ఎవరో ఫోన్ చూడు అని చెప్పేసి అనగానే ఇక పూర్ణి ఫోన్ ఎత్తేసి హలో అనగానే ఇక భూమి అయితే హలో నేను పూర్ణి, ఆంటీ లేదా, ఆంటీతో ఒకసారి మాట్లాడాలి అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటే ఆంటీ ఉంది కానీ ఇప్పుడు నీతో మాట్లాడలేని పరిస్థితిలో ఉంది భూమి అని చెప్పేసి పూర్ణి అంటుంది. ఇక ఆ మాట వినగానే భూమి అయితే అయ్యో ఏమైంది ఆంటీకి, ఏమైనా జరిగిందా ఏంటి, ఎందుకు మాట్లాడలేదు అని చెప్పేసి అలా కంగారుగా అడుగుతూ ఉంటే భూమి భూమి అసలేం కంగారు పడకు, అమ్మకు ఏం కాలేదు, అమ్మ పెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంది, అందుకనే ఇప్పుడు నీతో మాట్లాడలేదు అని చెప్పాను అని చెప్పేసి పూర్ణి అనగానే ఏంటి పెళ్ళి వాళ్ళ, నాకు తెలియకుండా మన ఇంట్లో ఎవరికి పెళ్ళి జరుగుతుంది అని భూమి అడగగానే నీకే కాదు ఇంట్లో నాకు కూడా తెలియదు, అన్నయ్యకి పెళ్లి చూపులు జరుగుతున్నాయి, అమ్మాయి వాళ్ళు ఇంటికి వచ్చారు అని చెప్పేసి పూర్ణి అంటే అదేంటి నాకు ఒక్క మాట కూడా చెప్పలేదే అని చెప్పేసి భూమి అడుగుతుంది. నీకే కాదు భూమి, అన్నయ్య కూడా వాళ్ళ ఇంటికి వచ్చే వరకు పెళ్లి చూపులు అనే విషయము తెలియదు. ఇప్పుడే అమ్మాయి అన్నయ్యతో ఏదో మాట్లాడాలి అంటే వాళ్ళిద్దరూ మేడ మీదకి వెళ్ళారు, అమ్మాయి ఎంత బాగుందో తెలుసా, చూడబోతూ ఉంటే సంబంధం ఖాయమయ్యేటట్టే ఉంది అని పూర్ణి చెప్పగానే ఇక భూమి అయితే ఫోన్ పెట్టేసి నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి అలా వెళ్తూ ఉంటే ఇక అప్పుడే శరత్చంద్ర అయితే ఎక్కడికమ్మా వెళ్తున్నావు అంటే నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అంకుల్, నేను మళ్ళీ వచ్చి డ్యాన్స్ నేర్పిస్తాను అని చెప్పేసి కంగారుగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అంతకంటే ముందే శరత్చంద్ర భూమి ఫోన్లో మాట్లాడిన మాటలన్నింటినీ వింటాడు. ఇక ఆ మాటలు విన్న ప్రకారం శరత్చంద్రకైతే భూమి గగన్ని ఇష్టపడుతుంది అనే విషయం అర్థమైపోయి, అంటే భూమి గగన్ని ఇష్టపడుతుంది, అందుకే తనకు పెళ్లి చూపులు అనగానే కంగారుగా వెళ్ళిపోతుంది అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో భూమి అలా హడావిడిగా ఇంటికి వచ్చి హాల్లో చూసేసరికి పెద్దవాళ్ళు మాత్రమే ఉంటారు. ఇక గగన్ పెళ్లి కూతురు ఇద్దరు లేకపోవడంతో పూర్ణి పక్కకొచ్చి పూర్ణి మీ అన్నయ్య ఏడి అని చెప్పేసి అడగగానే వాళ్ళిద్దరూ నీకు అప్పుడు చెప్పాను కదా ఫోన్లో పైకి వెళ్ళారు మాట్లాడుకోవడానికి, ఇంతవరకు కిందకి రాలేదు, ఏం మాట్లాడుతున్నారో ఏంటో అని చెప్పేసి పూర్ణి అనగానే ఇక భూమి అయితే పరుగు పరుగున పైకి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే గగను ఇంకా పెళ్లి కూతురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక గగన్ ఏమో చెప్పండి ఎందుకు నాతో మాట్లాడాలన్నారు, ఏం మాట్లాడాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటే అది మీరు అందరి ముందు సిగ్గుపడుతున్నట్టున్నారు, నేను మీకు నచ్చానో లేదో తెలుసుకుందామని అని చెప్పేసి అలా అమ్మాయి అడుగుతుంటే, ముందు మీరు నాకు నచ్చాలి అంటే నాకు కొన్ని కండిషన్లు ఉన్నాయి అని చెప్పేసి గగను అంటాడు. ఏంటవి అని చెప్పేసి అంటే, మా ఇంటికి వచ్చే అమ్మాయి మా అమ్మని చెల్లిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి గగన్ అనగానే, నాకు ఓకే, అన్ని విషయాలు పంతులు గారు చెప్పారు, నేను ఆంటీని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను, మరి నేను మీకు నచ్చానా అని చెప్పేసి ఆ అమ్మాయి అడగగానే ఇక గగన్ అయితే మీరు మా అమ్మని చాలా బాగా చూసుకుంటాను అని చెప్తున్నారు కాబట్టి ఈ పెళ్ళికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పేసి గగన్ చెప్తాడు. ఇక ఈ మాటలన్నీ విన్న భూమి అయితే షాక్ అయిపోతుంది. తర్వాత ఏమో వాళ్ళిద్దరూ కిందికి రాగానే ఇక పంతులు గారు అయితే, అమ్మ మీరు మాట్లాడుకోవాల్సినవన్నీ మాట్లాడుకున్నారా, మీ ఇరువురికి సమ్మతమేనా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, పెళ్లి కూతురేమో వాళ్ళ అమ్మ నాన్నకి నాకే పెళ్ళి ఇష్టమే అని చెప్పేసి వాళ్ళ చెవిలో మెల్లిగా చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళేమో మా అమ్మాయికి పెళ్ళి ఇష్టమే అని చెప్పేసి చెప్పగానే ఇక శారద కూడా, నాన్న గగన్ ఇప్పుడు నువ్వు చెప్పు, నీకు అమ్మాయి నచ్చిందా అని చెప్పేసి అలా శారద అడుగుతూ ఉంటే, నచ్చిందమ్మా నాకు ఈ పెళ్ళి ఓకే అని చెప్పేసి గగను చెప్తాడు. ఇక అది చూసి భూమి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక పంతులు గారేమో, అమ్మ దగ్గరలోనే మంచి ముహూర్తం ఉంది, అంటే ఒక 2-3 రోజుల్లోనే, ఈ లోపే అమ్మాయికి అబ్బాయికి నిశ్చితార్థం జరిపిస్తే చాలా బాగుంటుంది, మీరు అబ్బాయి తల్లిదండ్రుల పేర్లు అమ్మాయి తల్లిదండ్రుల పేర్లు చెప్తే నేను లగ్నపత్రిక రాస్తాను, ఒక పని పూర్తవుతుంది అని చెప్పి అలా పంతులు గారు అడుగుతుంటారు. ఇక పెళ్లి కూతురు తరపు వాళ్ళైతే వాళ్ళ పేర్లు చెప్పేస్తారు. ఇక పంతులు గారు అయితే, అమ్మ మీ పేర్లు చెప్పండి అని చెప్పేసి అనగానే నా పేరు శారద అని చెప్పేసి అంటుంది. ముందు అబ్బాయి తండ్రి పేరు చెప్పండి అమ్మా అని చెప్పేసి అనగానే ఇక గగను కోపంగా చూస్తూ నాకు తండ్రి లేడు అని చెప్పేసి అంటాడు. ఇక ఆ మాట వినగానే పెళ్లి కూతురు అమ్మా నాన్న అయితే, అదేంటి బాబు అలా అంటావు, మీ అమ్మ చూస్తే నిండు ముత్తైదులాగా ఉంది, నువ్వేమో తండ్రి లేడు అంటున్నావు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే నాకు నాన్న లేడు అని చెప్పాను కదండి అని చెప్పేసి కోపంగా అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళైతే, ఏంటి పంతులు గారు ఇది, నాన్న లేకపోవడం ఏంటి, అంటే మీ అమ్మకు పెళ్ళి కాలేదా, లేదంటే ఇంకొకళ్ళతో సంబంధం ఏమైనా ఉందా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గగన్కి కోపం వస్తుంది. ఇక వాళ్ళేమో పంతులు గారితో, పంతులు గారు మీరేదో అబ్బాయి మంచివాడు, బిజినెస్ చేస్తున్నాడు, ఎలాంటి చెడు అలవాట్లు లేవు అంటే సరే అని చెప్పేసి ఇక్కడి దాకా వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చాక ఎవరి ఏదో తేడాగా ఉంది, ఇలాంటి విషయాలు ఉన్నాయి అని చెప్పి ముందే మీరు మాకు చెప్పాలి కదా, ఇలాంటి కుటుంబం అని తెలిస్తే పెళ్లి చూపులు జరగనిచ్చే వాళ్ళమే కాదు, ఏంటండి ఆవిడ చూస్తే అలా ఉంది, ఆ అబ్బాయి చూస్తేనేమో తండ్రి లేడు అని చెప్పేసి అంటున్నాడు, మరి మేము ఎలా అర్థం చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు శారద గురించి అలా తప్పుగా మాట్లాడుతుంటే ఇక గగన్ అయితే కోపం ఆపుకోలేక, పెళ్లి కూతురు తండ్రి కాలర్ పట్టుకొని, ఏయ్ ఏం తెలుసు నీకు మా అమ్మ గురించి, మా అమ్మ గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా చంపేస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో వాళ్ళైతే చూడండి ఆ అబ్బాయి మంచివాడు అని చెప్పారు, ఎలాంటి కోపిష్టో, ఇలాంటి వాడిగా నా కూతుర్ని ఇవ్వాలి అనుకుంది, ఈ సంబంధానికి ఓ దండమండి అని చెప్పేసి ఇక అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో శారద అలా సోఫాలో కూర్చొని ఏడుస్తుంటే ఇక భూమి అయితే మీరేం బాధపడకండి అంటే, వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని ఇప్పుడే తెలిసింది, రేపొద్దున పెళ్ళయ్యాక ఇలాంటి వాళ్ళు అని చెప్పేసి ప్రతిరోజు మిమ్మల్ని మాటలతో హింసించే వాళ్ళు, ఏది జరిగినా మన మంచికే అంటారు కదా, ఇది కూడా మన మంచికే ఆంటీ అని చెప్పేసి అలా భూమి చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి మీ అబ్బాయి లాంటివన్నీ వదులుకున్నందుకు రేపటి రోజున వాళ్ళే బాధపడతారంటే, అయినా పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు కదా, మరి మీ అబ్బాయి కోసం ఆ అమ్మాయిని దేవుడు ఎక్కడో ఒక దగ్గర పుట్టించే ఉంటాడు, ఇప్పటికే వాళ్ళను కలుసుకునేలా చేసి ఉంటాడు, తొందరలోనే ఆ అమ్మాయి మీ కళ్ళ ముందుకు వస్తుందంటే, మీ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి అంటే ఆ అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలై ఉండాలి అంటే, ఆ అదృష్టం నాకు దక్కింది అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది. తర్వాత ఏమో శారద ఏంటి అని అనగానే, అదే ఆంటీ ఎంతో అదృష్టవంతురాలై ఉండాలి ఈ ఇంటి కోడలు అవ్వాలంటే అని చెప్తున్నాను అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో భూమి తన మనసులో, దేవుడా నా ప్రేమను గెలిపించుకోవడానికి నాకు ఇంకొక అవకాశం ఇచ్చావా, నా జీవితం చేజారిపోయింది, నా ప్రేమ ఓడిపోయింది అనుకున్నాను, ఈసారి ఈ అవకాశాన్ని వదులుకోను స్వామి, నీకు రుణపడి ఉంటాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.